అలాంటి ఉండాలి ఫస్ట్, వాని గంజి రావాలి.
10 10.
వాళ్ళు మంగళ భయపడ్డారు కానీ మన మాటలు భయం.
రైట్
ఆయన ముడ్డి
అటు జరుగుతున్నా.
ఆయన ముడ్డి చేస్తాడు.
Decide raid.
గట్టిగా గట్టిగా రెడీ రెడీ అని గట్టిగా.
Next match Kesarapalli versus Poranki. Kesarapalli versus Poranki. మీరు త్వరగా రెడీ అయ్యి డ్రెస్అప్ అయి కోర్టు వెనక పక్కన ఉండాల్సిందిగా కోరుచున్నాం.
వెనక రావట్లేదు.
Decide raid.
Fake ఇట్లా కదా
నువ్వే లేవాలి.
అన్నా. అటు రైడ్ అటు జరిగినప్పుడు కొద్దిగా ఇటు రావా.
Point Penuganchipolu. Next match Kesarapalli versus Poranki.
Lock చెప్పు, లాక్ చెప్పు. దీనికి ఫోటో పెడతాడు ఆ మనిషి.
Point Penuganchipolu.
అట్ట నొక్కొని తీసుకెళ్తా నువ్వు.
సెకండ్ రైడ్ అన్న, second raid,
First
second.
Second raid decide raid.
ఓరు సాయిద్దు సెంటర్లో ఉండలే, సెంటర్లో ఉంటే మరీ ఆయన జరగకూడదు కొద్దిగా.
యూట్యూబర్లు ఎక్కువ అయ్యారుగా.
ఏదో మీ దయ వల్ల, మీలాంటి వాళ్ళ దయ వల్ల.
అట్టన ఒక లైక్ వచ్చిందనా?
Point. Next match.
అవునా? అట్లా అనిపించలే.
Next match Kesarapalli versus ZPHS Poranki. మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక పక్కన ఉండాల్సిందిగా కోరుచున్నాం. Point
Excuse me boss, you have a text message.
Point Penuganchipolu.
మనకి
Point. Next match Kesarapalli versus ZPHS Poranki. Kesarapalli versus ZPHS Poranki.
ఇది వచ్చిన ఒక పాయింట్ అన్న వచ్చింది వాళ్ళకి.
మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఆ next match Dulipudipalem versus Manthena. Second raid decide raid.
Okay okay.
అరే రే రే రే, చేయి పట్టుకున్నాడు. ఎలా బయట ఉంది సాంగ్కి.
ఏయ్ ఫస్ట్ రైడే
ఆట మొదటి భాగం 5 నిమిషాలు అయిపోయింది. ఇంకా 5 నిమిషాల
కానీ ఒక్కసారే చెప్పొదిలే.
చెక్ చేసుకొని రా, చెక్ చేసుకుని ఆడుకోమను, చెక్ చేసుకోమంట.
సమయం మాత్రమే కలదు. ఆటగాళ్ళు గమనించగలరు. Only 5 minutes in the first half.
బుసుగన్నాడు నువ్వు బుసుగాడేయండి, వాడు కొద్దిగా అలవాటు అయితే.
వీళ్ళ మీద చెక్ చేసుకున్నాడు వాడు.
బుసుగా నలగాలి మనకి.
Next match Kesarapalli versus ZPHS Poranki.
Decide అనుకుంటా, డిసైడ్ అన్నా నా డిసైడ్
ఆ నెక్స్ట్ మ్యాచ్ దూల్పూడిపాలెం వర్సెస్ మంతెన. మీరు త్వరగా రెడీ అయి కోర్టు వెనక పక్కలు ఉండాల్సిందిగా కోరుచున్నాం.
నా డిసైడ్. ఇది
పాయింట్ ఇప్పుడు ఆట మొదటి భాగానికి కేవలం 3 నిమిషాల సమయం మాత్రమే కలదు. Kesarapalli versus ZPHS Poranki. ఆ నెక్స్ట్ మ్యాచ్ దూల్పూడిపాలెం వర్సెస్ మంతెన.
లోకలేనా? ఇక్కడేనా మీది? కాదా? ఏ ఊరు?
ఆ నెక్స్ట్ మ్యాచ్ వల్లూరుపాలెం వర్సెస్ ఉప్పులూరు.
పులూరా? రాలే తమ్మి రాలేదా? అదే అడుగుదామని ఎవరు అక్కడ చూసినట్టుండే.
ఆట మొదటి భాగానికి 2 నిమిషాల సమయం మాత్రమే కలదు. క్రీడాకారులకు ముఖ్య గమనిక, ఆట జరిగే సమయంలో అంపైర్ they final decision.
ఈ సీజనే తిరుగుతుండ.
మొన్న వచ్చిండా ఇక్కడ స్టేట్కి డిసెంబర్ టీమా?
మన రాలా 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 మంతనే వచ్చాం. మనకు ఆడగాకుండా మొన్న ఆడింది ఆడ.
పాయింట్ పెనుగంచిప్రోలు. మొదటి భాగానికి కేవలం ఒక్క నిమిషం సమయం మాత్రమే కలదు. ఆటగాళ్ళు గమనించగలరు. బాబు దీప్ చంద్ ఎక్కడ ఉన్నా కోర్టు ఆవరణలోకి రావాల్సిందిగా కోరుచున్నాం. దీప్ చంద్. పాయింట్ పెనుగంచిప్రోలు. పాయింట్ ఉప్పులూరు. అప్లై చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే కోర్టు కూడా ప్రేక్షకులు నిశ్శబ్దంగా ఉండవలసిందిగా
సైత్ వచ్చింది.
ఏ అదేం లేదు, నేను కావాలంటే
కోరుచున్నాం.
ఏం కాదు, మేము సరదాగా.
పట్టించుకోను.
సైత్ వచ్చింది.
పాయింట్ పెనుగంచిప్రోలు వర్సెస్ జడ్పీహెచ్ఎస్ పోరంకి.
వాడు చేసి నడుము చేసి.
మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం. Kesarapalli versus ZPHS high school Poranki.
వాళ్ళకి షౌటింగ్ మెట్ ఆడితే ఇంకొద్దిగా బాగుంది, టీం సెట్ అయితే షౌటింగ్ మెట్ కదా.
ఇంకో రైడర్ ఉంటే బాగుండేది.
వాడికి
వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు.
అరే రేపు వత్తలేరు వాడు.
కొద్దిగా ఉండాలి స్పీడ్ వాడు లెఫ్ట్గా.
ఎవడు?
వచ్చాడు రాండి, వస్తాడు, సరిపోద్ది.
నేను
బొచ్చోడు దీంట్లోకి వస్తే సరిపోద్ది గురు.
బొచ్చు చెప్పరా పిలిపి బొచ్చాడు బాగుంటుంది. ఓప కూడా వస్తాను నైట్. ఓప కూడా వస్తాడు. ఓప కూడా పోతే ఓపిక వెళ్తుండు.
రేపు పొద్దున కల్లా ఇంటికే పోవాలి వాడు. నైట్ వస్తాడు.
నైట్ వస్తాడా? పగులు
ఓపోగా నైట్ వస్తాడు.
ఉప్పికాయలు కూడా ఆడతారు.
Second raid decide raid. Second raid decide raid. Point Uppuluru.
దాన్ని ఏమైనా తీసుకుంది రానా తినడానికి?
నేను ఇప్పుడు రాలేననే పిలిచేది.
నన్ను పిలిచిండు.
నాకు అదే మరి.
నువ్వు చెప్పాక
ఆగు, పోదాం, ఆగు, మ్యాచ్ ఇది. లైన్ టచ్ లేలే, నువ్వు అడ్డలే ముందు.
Point ZPHS Poranki.
లేదులే కానీ
బాబు మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం.
ఆడిగే. ఏ సుబ్బడు, ఆకలి అవుతుంది బ్రో. టచ్ రా అబ్బా.
పెనుగంచిప్రోలు 19.
వీడు కదలా పోదండి మావాడు.
వీడియోలో పడి
ఏం కాలే.
ఓ అది ఎలిమెంట్ నాదే కన్నా, నాదే అది ఎలిమెంట్ మందే
చేతులు దాకా కొట్టడారా
వంగుతుంది బాగా వంగుతారులా.
కొట్టే. ఏ డిసైడ్,
దయచేసి పిల్లలు ఎడంగా ఉండాలండి, పిల్లలు ఎడంగా కూర్చోవాలి దయచేసి.
ఏ డిసైడ్ సీనన్న సైడ్
Second raid decide raid. దయచేసి పిల్లలు ప్రేక్షకులు కొంచెం ఎడంగా కూర్చోవాలి కోర్టుకి. బాబు కమిటీ సభ్యులు ఒకసారి చూసుకోండి. పాయింట్ ప్రించబోలు,
దొరుకుతాడు.
పాయింట్ ప్రించబోలు.
ఏం పుట్టి
Kesarapalli versus ZPHS high school Poranki. మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక భాగంలో ఉండాల్సిందిగా కోరుచున్నాం.
నేను పోయేటప్పుడు అనాలే, నర్సిగాడు ఏడిపిత్తలే ఎవరికైతే అన్న.
ఓ వాళ్ళని వేసుకుంటాడే కాడు.
ఈ కోర్టు వెనక భాగంలో ఉన్న అది లేడీస్ గ్యాలరీ
అరేంజ్ చేస్తాము. వాళ్ళు అప్పుడు కుర్చీల్లో కూర్చుంటారు, మీరు బల్ల మీద కూర్చోవచ్చు, ఇబ్బంది లేకుండా. దయచేసి ఆ వెనక భాగంలో ఖాళీ చేయండి.
నాకు కిక్కు కొట్టింది తమ్ముడేనా మనోడేనా? కిక్కు కొట్టింది ఇందాక.
Thank you.
ఆ నేమ్ రైడ్ పడుతుందిగా, రైడ్ పడుతుందిగా.
అటు పక్క
కిక్కు కొట్టింది చూసిన ఇందాక,
అటు పక్క
రెండో భాగానికి
చూసుకో వీడియోలో ఉండిద్ది. రైడ్
పాయింట్ 5. Next match Kesarapalli versus ZPHS Poranki.
తెచ్చిన పాయింట్ ఇందాక. ఇప్పుడు రైడ్ చేసిపోయిండే, మనోడి మీద టచ్ చేసిపోయిండు.
ఆ నెక్స్ట్ మ్యాచ్ దూల్పూడిపాలెం వర్సెస్ మంతెన. ఆ నెక్స్ట్ మ్యాచ్ అల్లూరుపాలెం వర్సెస్ ఉప్పులూరు.
అటు నుంచి వింటరా అన్న ఎట్టపోయింది.
మీరు త్వరగా రెడీ అయ్యి కోర్టు వెనక భాగాలు ఉండాల్సిందిగా కోరుచున్నాం.
వాడురా కిక్ లేపింది వాడురా,
పట్టేశారు కన్నా పాయింట్ తెచ్చింది.
వాడు ఎంత కిక్ కొట్టింది వెనక కిక్.
పాయింట్ మనోడు తెచ్చేయండి.
అన్నా నువ్వు వెళ్ళనా?
రాజుగడే తెలుసు.
సెకండ్ హాఫ్ ఇంకా 3 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు. దయచేసి క్రీడాకారులు గమనించాలి. సెకండ్ హాఫ్ 3 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు. పాయింట్ పెనుగంచిప్రోలు.
సంగపడదు.
క్రీడాకారులు గమనించాలి. ఈ టోర్నమెంట్ లో మొత్తం 6 బహుమతులు ఉన్నాయి. అలాగే వీటితో పాటుగా ఈ టోర్నమెంట్ లో ఉత్తమ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించిన టీంకి బెస్ట్ డిసిప్లినరీ టీమ్ గా 1116 కందుల బుజ్జి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుమతి ప్రదానం చేస్తున్నారు. దయచేసి క్రీడాకారులు గమనించి ఒకవేళ టచ్ అయితే క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి నిజాయితీగా టచ్ చేయాల్సి ఉంటుంది. అలానే క్రీడాకారులు రైడ్కి వెళ్ళిన రైడర్లు క్యాన్ బయటికి పెట్టాల్సి ఉంటుంది. మీరు కోత పెట్టాల్సి ఉంటుంది. అంపైర్కి ఏ సమయంలోనైనా మీరు కోత పెట్టలేదు అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఆపోజిట్కి పాయింట్ ఇవ్వడం జరుగుతుంది.
అలా కోత అని చెప్పకూడదు, ఇక్కడ ఎందుకు కోత
ZPHS Poranki second raid decide raid.
Point Uppuluru. Uppuluru 6, Penuganchiprolu. ఆట రెండో భాగానికి కేవలం 2.
ఇక్కడ వచ్చింది
కింద కింద కింద.
Hello hello.
అది అడిగిస్తాడు.
Next match Kesarapalli versus ZPHS Poranki. బాబు మీరు త్వరగా రెడీ అయిపోతారు.
<laughs>
ఉప్పులూరు 6, పెనుగంచిప్రోలు 28. Next match Kesarapalli versus ZPHS Poranki. ఆ next match Dhulipudipalem versus Manthena. Second raid decide raid. Second raid decide raid. ఆట రెండో భాగానికి కేవలం ఒక్క నిమిషం మాత్రమే కలదు. ఆట రెండో భాగానికి కేవలం ఒక్క నిమిషం సమయం మాత్రమే కలదు. Last raid. Next match Kesarapalli versus ZPHS Poranki. ఆ నెక్స్ట్ మ్యాచ్ దూలిపూడిపాలెం వర్సెస్ మంతెన.